హలో అండి, welcome to tasty kitchen. బయట వెదర్ చాలా కూల్గా ఉంది కదా. ఈ కూల్ కూల్ వెదర్లో వేడి వేడిగా ఏదైనా చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. అందుకే మీకోసం నేను ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా చేయాలో సింపుల్గా మీకు చూపిస్తాను. దీన్ని మార్నింగ్ breakfast లాగా, ఆఫ్టర్నూన్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి లేదా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసి పెట్టొచ్చు. పిల్లలకి ఆకలిగా ఉన్నప్పుడు మనకి టైం లేక ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఇలా ఒక 10 నిమిషాల్లో బ్రెడ్ ఆమ్లెట్ని చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇదంతా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. తరువాత 2 గుడ్లను పగలగొట్టి అందులోకి వేసుకొని ఒక నిమిషం పాటు స్పూన్తో బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బ్లెండ్ చేస్తే omlette అంత టేస్టీగా వస్తుంది. ఇలా ఒక 1 మినిట్ బ్లెండ్ చేసుకున్నాక తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి బటర్ని వేసి ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. బటర్ మొత్తం మెల్ట్ అయ్యాక ఒక బ్రెడ్ని వేసుకొని 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రెడ్ని రెండు వైపులా కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మనం కలిపి పెట్టుకున్న omlette మిశ్రమాన్ని వేసి దానిపైన మనం కాల్చిన బ్రెడ్ని ఒక సైడ్ ఆమ్లెట్ని పట్టించి తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఆమ్లెట్ని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బ్రెడ్ ఆమ్లెట్ని కాల్చుకోవాలి, లేదంటే omlette లోపల కుక్ అవ్వదు, స్మెల్ వస్తుంది. ఇలా ఆమ్లెట్ని రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bread Omlette రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి తినిపించి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.